ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులే స్కీమ్ వర్కర్ల పైన వేధింపులు ఎక్కువయ్యాయి. గ్రామాలలో చోటా నాయకులతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా సంబేపల్లి మండలంలో నాగరత్న అనే అంగన్వాడీ టీచరు ఆత్మహత్య చేసుకోబోయింది. ఎందుకంటే అక్కడున్న స్థానికంగా ఉన్న చోటా నాయకులు అక్కడ ఒక విలేకరి ఆమెను ఇబ్బంది పెట్టడము మనస్తాపం చెంది ఆ అమ్మాయి పురుగుల మందు తాగడం కూడా జరిగింది. ఈ విధంగా ప్రభుత్వం రాజకీయ వేధింపులతో మన స్కీమ్ వర్కర్లందరినీ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. మన మనస్తాపానికి ఆ మనస్తాపంతో మన వాళ్ళందరూ కూడా రిజైన్లు చేయడం కానీ చాలామంది విసిగిపోతున్నారు, భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ రాజకీయ వేధింపులు ఆపాలని చెప్పి మేమందరం కూడా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అదేవిధంగా మా సమస్యలన్నీ కూడా ఈ ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి. చేయని పక్షంలో ఇప్పుడు ఇప్పుడే ప్రారంభమైంది ఈ మా ధర్నాని, మా పోరాటాన్ని ఇంకా వృద్ధుతం చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వానికి మేము హెచ్చరికలు చేస్తున్నాం. చాలాసార్లు ఇప్పటికే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు అందరికీ కూడా మా సమస్యల మీద వినతి పత్రాలు ఇచ్చాము. అమ్మా, మీరు లేనిది మేము లేము, మీరు మాకు బాగా సహకరించారు, మీ మీ కోరికలు మీ సమస్యలన్నీ కూడా సీఎం దృష్టికి తీసుకుపోతాము అని మా ముందర మాటలు మాత్రము చాలా ఆర్భాటంగా చెప్పారు. వెనుకైతే మాత్రం చాలా వేధింపులకు గురి చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, మా సమస్యలన్నీ పరిష్కారం చేయాలి, రాజకీయ వేధింపులు ఆపాలని చెప్పి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం.